War two సినిమాలో హైలైట్ సీన్స్ Ntr ఎరకదీశాడంటున్న ఫ్యాన్స్. అయితే Ntr ఫ్యాన్స్ Ntr హృతిక్ రోషన్ నటించిన వార్ టూ సినిమాను చూసి చాలా బాగుందని చెబుతున్నారు. Action episodes, hero screen presence highlight అని సినిమా బ్లాక్ బస్టర్ అని అంటున్నారు. అయితే ఈ సినిమా చాలా బాగుందని, ఈ మూవీ యాక్షన్ మూవీ చాలా బాగా అలరించిందని చెబుతున్నారు. ఇద్దరు పెద్ద హీరోలు ఒకే సినిమాలో నటించడంతో ఫ్యాన్స్ ఈ సినిమాపై భారీ అంచనాలు అనేది పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టుగానే war two movie blockbuster అనే అంటున్నారు. సో ఈ సినిమాపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కబీర్ పాత్రలో హృతిక్ రోషన్ అద్భుతంగా నటించారు. అలాగే ఇక train chase, flight flight scenes Hollywood స్థాయిలో కనిపించాయని చెబుతున్నారు. ఇక Ntr తన స్క్రీన్ ప్రెజెన్స్ క్లైమాక్స్లో చూపించిన విధానం, ఎమోషనల్ యాక్టింగ్తో ప్రేక్షకుల మనసునైతే దోసేశారు అనేసి అంటున్నారు. హీరోయిన్ కియారా అద్వానీ గ్లామర్తో పాటు యాక్షన్ సీన్స్లోను కూడా తన మార్క్ చూపించిందని చెబుతున్నారు. ఆశుతోష్ రాణా, అనిల్ కపూర్ తదితరులు తమ పాత్రకు న్యాయం చేశారని అంటున్నారు. Bye bye.